sama6 TV news కి స్వాగతం. కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా విద్యార్థిని ప్రాణాలతో చెలగాటమాడుతున్న కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయం ప్రధాన ఉపాధ్యాయులు, సిబ్బంది, విద్యాశాఖ అధికారులకి విద్యార్థిని తల్లిదండ్రులు మీడియాను ఆశ్రయించారు. ఈ సందర్భంగా విద్యార్థిని తండ్రి మొహర్లే మధుక, తల్లి మాట్లాడుతూ వాంకిడి గ్రామం సామేలు తమ యొక్క కూతురు విద్యార్థిని మొహర్లే సుభద్ర వాంకిడి మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చదువుతుందని అన్నారు. కాగా గత 15 రోజుల క్రితం ఇంటర్మీడియట్ పరీక్షల సమయంలో వసతి గృహంలో బాత్రూంకు వెళ్లిన కూతురు సుభద్ర ప్రమాదవశాత్తు బాత్రూంలో సరైన వస్తువులు లేక జారి పడిపోవడంతో కూతురు సుభద్ర ఎడమకాలు యొక్క నరం తెగిపోయింది. వినతి పత్రాన్ని ఇస్తున్నట్లుగా ఫోటోలు తీయడంతో కలెక్టర్ వద్దన అక్కడ పనిచేస్తున్న సిబ్బంది ఫోటోలు తీసిన జర్నలిస్టుల ఫోన్ తీసుకుని ఫోటోలు వద్దంటూ డిలీట్ చేయించారని బాధితులు వెల్లడించారు. కలెక్టర్ మాట్లాడుతూ సంబంధిత కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం ప్రిన్సిపల్తో మాట్లాడి తగిన న్యాయం చేస్తానని కలెక్టర్ వెంకటేష్ చెప్పారని బాధితులు వెల్లడించారు. తమ కూతురి ప్రాణాలను కాపాడాలని పదే పదే వారు అందరినీ కన్నింటి గుండె ఘోషతో ప్రభుత్వాన్ని, జిల్లా రాజకీయ నాయకులను, ప్రజా ప్రతినిధులను తదితరులను వేడుకున్నారు.
हॅलो, आमचा ग्रामपंचायत सामेला, मंडल वांकडी. माझी बाबू कस्तुरी बासमध्ये शिकत राहिली. बाथरूमले जारून पडासून माझे बाबूसा पाय नाराल तुटून गेले. मॅडम येऊन फात नाही आहेत, काही नाही, आम्हाला काही देत नाही शेत, काय नाही शेत. आम्ही कसा गरीब माणसा, आम्हाला सायाम करा म्हणून असा आहे. कोणीच नाही येणार आहे पाहाले. कसा करावा का नाही. दवाखान्याला तर जावाले पैसे नाही आहे. माझ्या पोरीची जीविताम तर पाठ झाली, कशी करू म्हणून मी ना आलोशाम करत आहो. कोणी तर येऊन पाहत नाही शेत, येऊन सारूल नाही पाहिले, येऊन मॅडम नाही पाहिले. कसा करण म्हणून आता मी ना मीडियम फोन केला तर उद्या येतो, परवा येतो, तर फोन करून सांगतो म्हणत आहेत. आत्ताच्याले 15-16 रोज झाले तर कोणी येत नाही शेत, पाहत नाही, सांगत नाही शेत. कसा करू म्हणून मी ना आता बाधा पडत आहो. बाबूच्या जीवाले तर बेस नाही शे, कोण्या दवाखान्याला नेऊ म्हणून आलो श्याम करत तर पैसे नाही माझ्यापाशी. त्या इथं काही धाडत नाही शेत, येऊन तर पाहत नाही. त्यासाठीच मी ना त्यासाठीच मिळाले सांगत आहो.
కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా, మాది వాంకిడి మండల్, గ్రామ పంచాయత్ సామేల. నా బిడ్డ సుభద్ర హాస్పిటల్ ఇది కస్తూర్బాస్లా చదువుతున్నది.
ఆ మేడం పేరేంది?
మేడం పేరు మాకు తెలియదు కానీ అది స్లిప్ అయి పడింది ఆడ కాలు జారి బాత్రూంలో అది నర తెగిపోయింది. మేడం ఫోన్ చేస్తే మేము ఆటో పట్టుకుని పోయినాక అది గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ అది పట్టి కడుతుండే. మేము పోయినా. పోతే అంబులెన్స్లో ఆసిఫాబాద్లో పంపిండు. ఆసిఫాబాద్లో పంపితే మేడం వారు ఎవరు రాలేదు. ఏ సార్ది పేరు తెలియదు కానీ సార్ ఒకడు వచ్చి మళ్ళా మేడంకు ఫోన్ చేసిండు. మేడం ఫోన్ చేస్తే మేడం వస్తే ఇక మాకు ఆసిఫాబాద్లో పంపిండు.
ఇప్పటి వరకు వచ్చి చూసిందా మేడం ఇక్కడికి?
ఎవ్వరు చూడలేదు. మళ్ళీ 3 రోజులు ఆదిలాబాద్లో వచ్చింది, మళ్ళా వస్తలేదు.
మీరు ఫోన్ చేసిండ్రా మేడంకి?
ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే ఎట్లా ఉన్నది, మంచిగా ఉన్నదా, అదే రెండు మాటలు మాట్లాడతారు, పెడతారు సెల్.
ఇప్పటికి ఈ విషయం జరిగి ఎన్ని రోజులు అవుతుంది?
ఇప్పుడు బుధవారం వస్తే 15 రోజులు అవుతున్నది.
15 రోజుల నుండి ఇప్పటి వరకు స్పందన లేదు.
ఎవరు రాలేదు ఇంటికి. మళ్ళీ అలాంటి పరిస్థితి ఎట్లా అని.
పాప పరిస్థితి ఎట్లున్నది?
ఏమున్నది, డబ్బులు లేవు మా దగ్గర పెట్టేటందుకు. అక్కడ ఏమో 4 రోజులు 7 రోజులు ట్రీట్మెంట్ జరిగింది. మళ్ళీ ఇంటికి సూటి చేసినాడు. సూటి చేస్తే నిన్న శ్రీనివాస్ హాస్పిటల్ పట్టి మార్చేదానికి పోయినా. మార్చి మళ్ళీ ఇంటికాడ వచ్చిన. మాకు డబ్బులు లేవు, ఏం లేదు, సార్ ఇత్తలేదు, మేడంలు ఇత్తలేదు, మేడం చూస్తలేవు. మేడంకి ఫోన్ చేస్తే 3 రోజులు వస్తలే అని మాట్లాడుతున్నది. 3 రోజులు ఇక్కడ వరకు 15 రోజులు అయింది. మళ్ళీ 3 రోజులకి ఏం చేస్తారు అని మేము మీడియా ద్వారా మాట్లాడుతున్నాం.
మీడియాలో.